హలో ఫుడ్ లవర్స్, అందరూ ఎలా ఉన్నారు? వేడివేడి అన్నంలో పుల్లని మామిడికాయతో చేసిన mamidikaya pappu, అందులోకి ఒక స్పూన్ నెయ్యి వేసుకొని ఇలా ముద్దలా కలిపి తింటుంటే ఆహా అద్భుతం అనకుండా ఉండలేం కదా. మామిడికాయ పప్పు సింపుల్గా ఎలా చేయాలో చూద్దాం. కప్పు కందిపప్పును నీటితో శుభ్రంగా కడిగి కుక్కర్లో వేసి ఇందులో చిన్నగా తరిగిన పచ్చి మామిడికాయ ముక్కలు, అర స్పూన్ పసుపు, పచ్చిమిర్చి, కందిపప్పు వేసుకున్న కప్పుతో 3 కప్పుల నీళ్లు పోసి 3 స్పూన్ల నూనె వేసి 5 విజిల్స్ వచ్చే వరకు పప్పును ఉడికించాలి. పప్పు ఉడికిన తర్వాత కిందకు దించి రుచికి తగ్గట్లుగా కొంచెం ఉప్పు వేసి పప్పు గుత్తితో మెత్తగా ఎనుపుకోవాలి. మామిడికాయ మరీ పుల్లగా ఉంటే సగం మామిడికాయ వేసుకుంటే సరిపోతుంది. తర్వాత కడాయిలో 4 స్పూన్ల నూనె వేసి అర స్పూన్ ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినప్పప్పు వేసి కొంచెం వేగాక ఇందులోకి ఉల్లిపాయ ముక్కలు, వెల్లుల్లి వేసి వేగనిచ్చి ఎండుమిర్చి, కరివేపాకు వేసి కలర్ మారిన తర్వాత ఈ తాలింపును పప్పులో వేసి కలుపుకోవాలి. కొత్తిమీర అందుబాటులో ఉంటే పప్పులో వేసుకుంటే టేస్ట్ అదిరిపోతుంది, లేకపోయినా పర్వాలేదు. కమ్మటి mamidikaya pappu రెడీ. అలాగే కమ్మటి mamidikaya pappu మీలో ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. మరిన్ని సింపుల్ వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.